పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, సామాన్య కాల ముప్పది మూడవ ఆదివారము బోధించు అంశమేమనగా, మన విశ్వాసంలో దృఢంగా ఉండాలని, దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచాలని మరియు తీర్పు, నిరీక్షణ, పునరుత్థానం మరియు నిత్య జీవం కోసం ఎదురు చూడాలని గుర్తు చేస్తూ ఉన్నాయి. ఈనాటి మొదటి పఠనం యొక్క సారాంశం ఏమిటంటే, అంతిమ తీర్పు గురించి చెప్పబడుతూ ఉంది. ఇక్కడ జ్ఞానులు ప్రకాశవంతంగా ప్రకాశిస్తారని మరియు ఇతరులను ధర్మం వైపు నడిపించేవారు ఎప్పటికీ నక్షత్రాల వలె ఉంటారని, జ్ఞానయుక్తంగా జీవించమని మరియు దేవుని మార్గాలను అనుసరించడానికి ఇతరులకు సహాయం చేయమని అది మనల్ని ప్రోత్సహిస్తూ ఉంది. ఇంకా రెండవ పఠనానికి వస్తే యేసు ప్రభు యొక్క త్యాగం గురించి చెప్పబడుతూ ఉంది. మన పాపముల కోసం తనను తాను బలిగా అర్పించుకున్నాడు మరియు దేవుని కుడిపార్శ్వంలో కూర్చుని ఉన్నాడు. అతని త్యాగం మనల్ని పవిత్రం చేసింది. ఆయన ద్వారా మనం క్షమించబడ్డామని తెలుసుకొని దానికి తగిన విధంగా జీవించమని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇక ఈనాటి సువిశేషానికి వస్తే మహాశ్రమల సమయములో మనుష్య కుమారుని రాకడ గురించి యేసు ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. స్వర్గంలో మరియు భూమిపై సంకేతాలను వివరించి అతని మాటలు ఎన్నటికీ గతించవని ఆయన మనకు హామీ ఇస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనాన్ని క్లుప్తంగా ధ్యానించుకుందాం. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము వచనం ఒకటి. ఆ కాలమున మీ జాతిని కాపాడు మహాదూత మిఖాయేలు ప్రత్యక్షమగును అని మనం చూస్తాం. నా ప్రశ్న ఏమిటంటే, ఆ కాలమున అంటే ఇది దేనిని సూచిస్తూ ఉంది? అది ఏ కాలము? ఆ కాలంలో ఏమి జరిగింది అని మనం కూడా ప్రశ్నించుకున్నట్లయితే మనకు ఒక గోచరమైన విషయం తెలుస్తూ ఉంది. అది ఇశ్రాయేలీయుల శ్రమల కాలం అని చెప్పవచ్చు. దీనికి జవాబు మనం దానియేలు గ్రంథము పదకొండవ అధ్యాయం ముప్పై ఆరు నుండి నలభై ఐదవ వచనం వరకు జరిగిన సంఘటనలు సాదృశ్యంగా మనకు కనపడుతూ ఉన్నాయి. అదేవిధంగా పదకొండవ అధ్యాయము రెండు నుండి ఆరు వచనాల్లో రాజుల మధ్య కల్లోలాలు చూస్తూ ఉన్నాం. అవి ఏమనగా, జర్క్సెస్ పాలనలో పర్షియన్ సామ్రాజ్యం యూదులను తుడిచిపెట్టడానికి ప్రయత్నం చేసింది. నాలుగవ అంటియోకాస్ పాలనలో గ్రీకు సామ్రాజ్యం యూదులను తుడిచిపెట్టడానికి ప్రయత్నం చేసింది. అలెగ్జాండర్ the great ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి, ఆయన సాధారణ ప్రాంతాన్ని జయించినప్పటికీ యెరూషలేముకి ఎటువంటి హాని చేయలేదు. ఆ తరువాత వచ్చిన దక్షిణ రాజు టొలెమీసు మరియు ఉత్తర రాజు సెల్యూసీడ్స్ మధ్య కల్లోలాలు. ఆ తర్వాత దుష్టుడైన సిరియా రాజు అతనిని ఎదిరించి వారిని ఎవరినైనా, చివరికి దేవుని ప్రధాన యాజకుని కూడా రూపుమాపిన పరమ నీచుడు.
ఈయన చేసిన దుష్ట పనులు, దుష్ట కార్యాలు మనకి పదకొండవ అధ్యాయము ముప్పై ఆరు నుండి నలభై ఐదవ వచనం వరకు చదివితే అర్థమవుతూ ఉన్నాయి. ప్రియదేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితులలో, ఇలాంటి కాలములో, ఇలాంటి విపత్తులలో ప్రభు వాక్కు దానియేలు ద్వారా సెలవిస్తూ ఉంది. మిమ్ములను కాపాడుటకు మహాదూత అయినటువంటి మిఖాయేలును నేను పంపుతున్నాను అని. గమనించండి, ఈనాటి మూడు వచనాల్లో ఇశ్రాయేలు కోసం దేవుని కార్యక్రమం యొక్క క్లైమాక్స్ మూడు విధాలుగా వివరించారు. మొదటిగా తీవ్రమైన కష్టాల నుండి రక్షించటం, రెండవదిగా నిత్య జీవితానికి మరియు శాశ్వత అవమానానికి గల తేడా, మూడవదిగా నమ్మకమైన సేవకు ప్రతిఫలం. అయితే ఇప్పుడు చెప్పిన మూడు క్లైమాక్స్ విధానాల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది ఇశ్రాయేలుని తీవ్రమైన కష్టాల నుండి రక్షించటం. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం. ఇశ్రాయేలు యొక్క సుప్రీం కమాండర్ మహాదూత అయినటువంటి మిఖాయేల్ వారిని కాపాడుటకు, రక్షించుటకు నిలబడే గొప్ప యువరాజు. ఇశ్రాయేలును రక్షించుటలో మిఖాయేలుకు ప్రత్యేకమైన బాధ్యత ఉంది. దేవుడు మిఖాయేలును ఇశ్రాయేలుపై ఆధ్యాత్మిక సంరక్షకుడుగా నియమించాడు. ఇక్కడ మిఖాయేలు అంటే ఎవరు దేవుడులా ఉన్నారని అర్థం వస్తూ ఉంది. ఈయన ప్రధాన దూతల్లో ఒకడు. ఇక్కడ యూదులను రక్షించేవారిగా అతని పాత్ర వెల్లడయ్యింది. ఇదే ఆయన యొక్క కర్తవ్యం. ప్రియదేవుని బిడ్డలారా, నాడు ఆధ్యాత్మిక పోరాటాలలో దేవుని కవచాన్ని మనము కలిగి ఉన్నాం. మనం ఒంటరిగా లేము. దేవుడు మనకు తన వాక్కును మరియు దేవదూతలను మన రక్షణ కోసం ఇచ్చాడు. మరి మనం ఆయనలో బలంగా నాటబడాలంటే ఆయనను అనుసరించాలి. దివ్య సప్రసాదం మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉంది. మనల్ని పరిశుద్ధపరిచే సాంగ్యం పాప సంకీర్తనం. దీని ద్వారా మనం సైతానుకు, దాని ఆకర్షణలకు, మన పాపాలకు దూరంగా బ్రతుకుతూ ఉన్నాం. మన కష్టకాలమందు, నిరాశ నిస్పృహల యందు, జీవిత అలజడుల యందు, ఆర్థిక సమస్యల యందు, అనారోగ్య పరిస్థితుల యందు దృఢంగా ఉండాలి. నిన్ను నన్ను ఆదుకోవటానికి తన దూతలను మన యొద్దకు దేవుడు పంపుతూ ఉన్నాడు. దేవదూతలు దేవుని సైన్యంలో సభ్యులు. అలనాడు యూదులను రక్షించటానికి మిఖాయేలును పంపడం ద్వారా ఆయన పని పూర్తి కాలేదు. భవిష్యత్తులో మనలందరినీ రక్షించటానికి దేవుడు తన కుమారుని పంపటానికి ప్రణాళికను సిద్ధం చేసుకున్నాడు. ఎందుకంటే మన చీకటి జీవితాలు, పాపపు బ్రతుకులు ఆయనకు తెలుసు కాబట్టి. యిర్మీయా గ్రంథం ముప్పై అధ్యాయము ఎనిమిదో వచనం చదివినట్లయితే వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది. అయ్యో, భీకరమైన దినము సమీపించనున్నది, అట్టి దినము మరి ఒకటి ఉండబోదు. అది ఇశ్రాయేలీయులకు ఆపద తెచ్చును, కాని వారు దాని నుండి తప్పించుకొందురు అని చదువుతాం. ఈ వాక్యాన్ని మన జీవితాలకు అన్వయిస్తే మనం కూడా ఇశ్రాయేలీయులాగా అనేకమైనటువంటి ఆపదల్లో, కష్టాల్లో, పాపమనే బానిసత్వంలో, కరువు కాటకాలలో, యుద్ధాలలో, ప్రకృతి విపత్తులలో కూరుకుపోతూ ఉన్నాం.
మనం కూడా వీటన్నిటి నుండి తప్పించుకోగలుగుతాం. కారణం, మన యందు మన రక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభు జీవిస్తున్నాడు కాబట్టి. ఇక రెండవదిగా నిత్య జీవం మరియు శాశ్వత అవమానం గురించి తెలుసుకుందాం. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము రెండవ వచనంలో ఇక్కడ రెండు పునరుత్థానాల గురించి మనం వింటూ ఉన్నాం. మొదటిగా జీవానికి పునరుత్థానం, రెండవదిగా శాశ్వతమైన శిక్షకు పునరుత్థానం. ప్రియదేవుని బిడ్డలారా, చాలామంది ఈ జీవితం మాత్రమే ఉందని నమ్ముతూ ఉన్నారు. మరణం తర్వాత ఏమీ లేదని అనుకుంటూ ఉన్నారు. అయితే మరణం తర్వాత ఏమీ లేదని నమ్మడం ఒక వ్యక్తి చేసే పెద్ద తప్పు. మరణాంతరం జీవితంపై నమ్మకం లేని వ్యక్తి తీర్పు కూడా నమ్మడు. అందుకే చాలామంది విచ్చలవిడిగా జీవిస్తూ ఉన్నారు. లోక ఆశలు, భోగ వాంఛలలో తలతూగుతూ ఉన్నారు. మానవ విలువలు, నైతిక విలువలు విస్మరించి జీవిస్తూ ఉన్నారు. వారికి దేవుడన్నా భయం లేదు, మానవుడన్నా ప్రేమ లేదు. భూలోక సంపదలైనటువంటి డబ్బు మరియు ఆస్తిపాస్తుల యందు ఇష్టం చూపుతూ ఉన్నారు. అవే దైవంగా భావిస్తూ ఉన్నారు. కానీ వారికి తెలియదు, వారు సంపాదించినది మరియు సాధించినది కుళ్ళిపోతుందని, తుప్పు పడుతుందని, లేదా వాడిపోతూ ఉందని. అలాంటి జీవితం శూన్యమైనదని వారికి తెలియదు. కానీ దేవుడు మనల్ని ఇలా జీవించడానికి సృష్టించలేదు. ఆయన మనకు ఆత్మను ఇచ్చాడు. ఆయన రూపంలో సృష్టించబడ్డాం. అందుకే మనం అర్థవంతంగా జీవించాలి. పరలోక సంపదలైనటువంటి దయ, కరుణ, క్షమ, ప్రేమ, సేవ, నీతి, న్యాయం, శాంతి, సమాధానం కలిగి ఉందాం. మన జీవితాలను వృధా చేసుకోకూడదు. ఆయనపై మన విశ్వాసం కలిగి జీవించాలి. అలాగే ఇతరులను కూడా నడిపించాలి. క్రీస్తు కోసం జీవిద్దాం. ఆయన రాజ్యాన్ని నిర్మించుదాం. ఎందుకంటే ఆ రాజ్యానికి శాశ్వతమైన విలువ ఉంది కాబట్టి. ఎవరైతే క్రీస్తులో జీవించాలనుకుంటారో వారు నీతిమంతులుగా, విశ్వాసపరులుగా జీవిస్తారు. అంతేకాకుండా దర్శన గ్రంథం ఇరవయో అధ్యాయము నాలుగో వచనం చివర్లో ఇలా ఉంది, వారు సజీవులై వచ్చి క్రీస్తుతో పాటు ఒక వెయ్యి సంవత్సరాలు పరిపాలిస్తారని. ఎవరైతే వ్యతిరేకంగా జీవిస్తారో వారి వారి పనులను బట్టి తీర్పు తీర్చి మృత్యులోకమును అగ్నిగుండంలోనికి నెట్టబడును. దర్శన గ్రంథము ఇరవయో అధ్యాయము వచనం ఇరవై నాలుగు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, జీవమా మరణమా, మంచినా చెడునా, చాయిస్ is yours. మనమే ఎన్నిక చేసుకోవాలి. మూడవదిగా నమ్మకమైన సేవకు ప్రతిఫలం. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో ఈ వచనాల్లో జ్ఞానులు ప్రకాశిస్తారని తెలపబడుతూ ఉంది. పునీత పౌలు గారు తిమోతికి రాసిన రెండవ లేఖ మూడవ అధ్యాయము రెండవ వచనం ధ్యానించినట్లయితే అంత్యకాలం సమీపించే కొద్దీ ప్రపంచం మరింత చీకటిగా మారుతూ ఉంది. ఏమిటా చీకటి? అవి ప్రజలు స్వార్థపరుత్వం, ధనాపేక్ష కలవారవటం, గర్విష్ఠులవటం, అహంకారులవటం. వారు పరులను అవమానింతురు, తల్లిదండ్రులను ధిక్కరింతురు, కృతజ్ఞత లేని వారిగా జీవింతురు, అపవిత్రులగుదురు.
ఇలాంటి నేపథ్యంలో వెలుగు అయినటువంటి మనము ప్రకాశవంతంగా వెలగాలంటే నీతి సూర్యుడైన యేసు ప్రభు నుండి వెలుగును పొందాలి. ఆయన కిరణాలు మనల్ని తాకాలి. లోకమునకు వెలుగు నేనే, నన్ను అనుసరించువాడు అంధకారమున నడువక జీవపు వెలుగును పొందునని యేసు ప్రభు అంటూ ఉన్నారు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం. మరియు మీరు ప్రపంచానికి వెలుగు అని మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, చీకటి శక్తులైనటువంటి సైతాను మార్గంలో వాటి క్రియల యందు మనం నడవకుండా క్రీస్తు బాటలో, ఆయన వెలుగులో, ఆయన సన్మార్గంలో నడిచేవారు ఆకాశంలో జ్యోతుల వలె వెలుగుదురు. అంతేకాకుండా పెక్కు మందికి ధర్మమును పాటించుట నేర్పిన వారు కలకాలం వరకును నక్షత్రముల వలె ప్రకాశింతురు అని దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. చివరగా దేవుడు మనల్ని తెలివైన క్రైస్తవులుగా, క్రీస్తును అనుచరులుగా ఉండమని పిలుస్తూ ఉన్నారు. మన చుట్టూ ఉన్న ప్రాపంచిక వ్యక్తుల కంటే భిన్నంగా మనం జీవించాలి. వస్తువులు, డబ్బు, కీర్తి, సాఫల్యం మరియు పేరు ప్రతిష్టలకు బదులుగా మనం విధేయతతో, విశ్వాసముతో, మంచి క్రియలతో క్రీస్తును వెంబడించాలి. ఆయనే మనకు అధికారం, ఆయనే మనకు ముత్యం. మనం పైనుండి వచ్చిన జ్ఞానం ప్రకారం జీవించాలి, లోక జ్ఞానం ప్రకారం కాదు. యాకోబు గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. మరి ఈనాటి సువిశేషాన్ని ధ్యానించుకుందాం. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము వచనములు ఇరవై నాలుగు నుండి ముప్పై రెండు వరకు. మనుష్య కుమారుడు మహిమోపేతంగా వచ్చి దైవరాజ్యాన్ని స్థాపిస్తారని నేటి సువార్త పట్టణములో యేసు ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఏదో ఒక రోజు తిరిగి వస్తాడని దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెబుతూ ఉంది. ప్రపంచమంతా చూసేలా ఆకాశంలో జ్వలించే దివ్య తేజస్సుతో హఠాత్తుగా ప్రత్యక్షమవుతాడని, అది భయంకరంగా ఉంటుందని మనకు సువార్తలో తెలియజేస్తూ ఉన్నారు. ప్రభు రాకడా అవిశ్వాసకి అది భయంకరంగా ఉంటుంది, విశ్వాసకి ఇది భూమిపై గొప్ప రోజులలో ఒకటిగా ఉండబోతూ ఉంది అని పౌలు గారు తీతుకు రాయబడిన లేఖ రెండవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో చూస్తాం. విశ్వాసులు ఆత్రంగా ఎదురు చూసే రోజు అని రెండవ తిమోతి నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం. అంతేకాకుండా శతాబ్దాలుగా విశ్వాసులు పరలోకం నుండి దేవుని కుమారుని రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారని పౌలు తెస్సలోనిక ప్రజలకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయము పదో వచనంలో చూస్తాం. అదే మనుష్య కుమారుని పునరాగమనము సమయములో ఆ రోజుల యందు ఆ విపత్తు గతించిన వెంటనే అని మనకు ప్రారంభ వచనంలో తెలుపబడుతూ ఉంది. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఇది మనం చూస్తాం. యేసు ప్రభు ఏ రోజుల విపత్తు గురించి మాట్లాడుతూ ఉన్నారో, ఏ రోజులలో వేదన గురించి మాట్లాడుతూ ఉన్నారో, అతడు తిరిగి రావటానికి దారితీసే సంఘటనల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మొదటిగా ఆధ్యాత్మిక విపత్తుల వేదన. యేసు వారితో ఇట్లు చెప్పసాగెను, మిమ్ము ఎవ్వరినీ మోసగింపకుండా మెలకువగా కలిగి ఉండుడు. నా పేరిట వచ్చి నేనే ఆయనను అని ఎందరో మోసగింతురు. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము వచనములు ఐదు ఆరు వచనములు. దీనివల్ల ఆరాధనలు, క్షుద్ర విద్యలు మరియు తప్పుడు మతాలు పెరుగుతాయి. రెండవదిగా మానవ విపత్తుల వేదన. యేసుక్రీస్తు ఈ విధంగా అంటూ ఉన్నారు, మీరు యుద్ధములను గూర్చియు వానికి సంబంధించిన వార్తల గూర్చి వినినప్పుడు కలవరపడకుడు. జాతికి జాతి, రాజ్యమునకు రాజ్యము విరుద్ధముగా లేచును. మార్కు సువార్త పదమూడో అధ్యాయము వచనం ఏడు. మూడవదిగా ప్రకృతి వైపరీత్యాల వేదన. యేసు ఇలా అంటూ ఉన్నాడు, అనేక ప్రదేశముల యందు భూకంపములు కలుగును, క్షామములు సంభవించును. ఇవి అన్నీయు వేదనలకు ప్రారంభ సూచనలు. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము వచనములు ఎనిమిది. నాలుగవదిగా హింస యొక్క వేదన. యేసు ఈ విధంగా ప్రబోధిస్తూ ఉన్నాడు, ప్రజలు మిమ్ము బంధించి న్యాయస్థానమునకు అప్పగింతురు, ప్రార్థనా మందిరములో మిమ్ము చెండాడుదురు, అధిపతుల ఎదట రాజుల ఎదట మీరు నాకు సాక్షులై నిలిచెదరు. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఐదవదిగా ద్రోహం యొక్క వేదన. యేసు ఈ విధంగా అంటూ ఉన్నాడు, సోదరుడు సోదరుని, తండ్రి కుమారుని మృత్యువునకు అప్పగించును, కన్న బిడ్డలే తల్లిదండ్రులకు వ్యతిరేకంగా నిలిచి చంపింతురు. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆరవదిగా ద్వేషం యొక్క వేదన. యేసు మరలా ఇలా అంటూ ఉన్నాడు, నా నిమిత్తము నా నామము నిమిత్తము మిమ్ము అందరూ ద్వేషింతురు. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము వచనం పదమూడు. ఏడవది నాశనం యొక్క అసహ్యమైన వేదన. మీరు హేయమైన వినాశనము నిలవరాని చోట నిలుచుట చూచినప్పుడు యూదయాసీమలో ఉన్నవారు పర్వతములకు పారిపోవుదురు. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము వచనం పద్నాలుగు. ఈ వేదనల యొక్క రోజుల్లో విశ్వాసులందరి పట్ల అపరిమితమైనటువంటి అనైతికత, అసమానమైనటువంటి విధ్వంసం మరియు కనికరం లేని హింస ఉంటుందని దీని అర్థం. యేసు తిరిగి వచ్చే ముందు సూర్యుడు చీకటి పడతాడని మరియు చంద్రుడు కాంతిని ఇవ్వడని యేసు ప్రభు చెబుతూ ఉన్నాడు. ఆకాశం నుండి నక్షత్రాలు రాలిపోతాయని, అంతరిక్ష శక్తులు కంపించునని, ఈ వింత సంకేతాలు కారణంగా వివిధ దేశాలు అల్లకొల్లాలంగా ఉంటాయని మరియు గర్జించే సముద్రాల వింత ఆటుపోట్లతో వారు కలవరపడతారని యేసు ప్రభు చెబుతూ ఉన్నారు. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం. అంటే విశ్వం మొత్తం వణుకుతుందని మనకు తెలుస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాన్ని సృష్టించిన దేవుడు విశ్వానికి తీర్పు చెప్పే వ్యక్తి రాకతో మొత్తం విశ్వం వణుకుతూ ఉంది. ఎంత ఆశ్చర్యం! ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, యేసు ప్రభు ఈ భూమిపై ఉన్నప్పుడు తన నిజమైన గుర్తింపును కప్పిపుచ్చాడు లేదా దాచిపెట్టాడు.
ఆయన మొదటి రాకడ ఒక శిశువుగా ఈ లోకానికి వచ్చాడు. కానీ ఆయన యొక్క రెండవ రాకడలో ఆయన్ని పూర్తిగా ఒక రాజుగా బహిర్గతం గావించుకోబోతూ ఉన్నారు. అతని రాక మరియు ఉనికిని చూచి విశ్వం వణుకుతూ ఉంది. దర్శన గ్రంథము ఒకటో అధ్యాయం ఏడవ వచనం చదివినట్లయితే ఇలా వ్రాసి ఉంది, ఇదిగో మేఘమండలం నుండి ఆయన వచ్చుచూ ఉన్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును అని. ప్రియదేవుని బిడ్డలారా, యేసు మొదటిసారి కనిపించినప్పుడు అతడు శిశువుగా కనిపించాడు. రెండవసారి అతడు రాజుగా కనిపించబోతూ ఉన్నాడు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదమూడవ వచనం, దర్శన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదకొండు నుండి పదహారు వచనాలు. యేసు మొదటిసారిగా కనిపించినప్పుడు పశువుల పాకలో పడుకున్నట్లు చూపించు చూపించుకున్నాడు. అతను రెండవసారి చూపించినప్పుడు అతడు బలమైన మేఘాల మీద మేఘారూఢుడై రాబోతూ ఉన్నాడు. యేసు మొదటిసారి వచ్చినప్పుడు బలహీనత మరియు సౌమ్యతతో వచ్చాడు. అతడు రెండోసారి వచ్చేటప్పుడు శక్తి మరియు కీర్తితో వస్తూ ఉన్నాడు. ఆయన మొదటిసారి పాపాలను చెల్లించుటకు వస్తే రెండవసారి పాపాన్ని నిర్మూలించటానికి వస్తూ ఉన్నాడు. మొదటిసారి సేవకుడుగా వస్తే రెండవసారి రాజుగా వస్తూ ఉన్నాడు. మొదటిసారి ఆయన బలి గొర్రె పిల్లగా వస్తే రెండవసారి గర్జించే సింహంలా వస్తూ ఉన్నాడు. దర్శన గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ వచనం. మొదటిసారి చాలా తక్కువ మందికి తన రాక కోసం తెలిస్తే రెండవసారి ప్రపంచం అంతటికి తెలుస్తూ ఉంది. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పదిహేను పదిహేడు వచనాలు, దర్శన గ్రంథం ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. యేసు ప్రభు తిరిగి వచ్చినప్పుడు ఆయన గొప్ప శక్తి మరియు మహిమతో వస్తూ ఉన్నాడు. అయితే ఆయన ఎందుకు తిరిగి వస్తున్నాడు అనేది ఒక ప్రశ్న. యేసు ప్రభు తిరిగి రావటానికి కారణం ఆయన ప్రజలను పరిశుద్ధులను సమీకరించటమే, కూడగట్టటమే. చదవండి మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. అయితే ఇక్కడ మనం మూడు విషయాలను గమనించాలి. మొదటిగా, క్రీస్తు ప్రభు తిరిగి వచ్చినప్పుడు అతని దేవదూతలు అతనితో వస్తూ ఉన్నారు. దేవదూతలు సృష్టించబడినటువంటి జీవులు. కొలొస్సయులకు రాయబడిన లేఖ ఒకటో అధ్యాయం పదహారో వచనం. వారు చేసే పనులు చూద్దాం. వారు దేవుణ్ణి ఆరాధిస్తారు. దర్శన గ్రంథము నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం. వారు దేవుని చిత్తానికి తల వంచుతారు. కీర్తన గ్రంథము నూట మూడు వచనం ఇరవై. వారు విశ్వాసులకు పరిచర్య చేస్తారు. హెబ్రీయులకు రాయబడిన లేఖ ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. వారు దేవుని వాక్యాన్ని అందిస్తారు. గలతీయులకు రాయబడిన లేఖ మూడవ అధ్యాయం పదమూడు పంతొమ్మిదో వచనం. ఇలా చాలా కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. రెండవదిగా, దేవదూతలు అతని ప్రజలను సేకరించటానికి దేవుడు ఉపయోగించుకుంటూ ఉన్నాడు.
తన దయా ప్రేమ కారణంగా యేసు తన దేవదూతలను తన ఎంపిక చేసుకున్న వారిని కూడగట్టడానికి పంపుతూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాయబడిన లేఖ ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో పౌలు గారు ఇలా వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. దేవుడు తనకున్న ప్రేమ వలన క్రీస్తు ద్వారా మనలను కుమారులుగా తన చెంత చేర్చుకొనుటకు ఆయన ముందే నిశ్చయించుకున్నాడు. ఇది ఆయన సంతోషం, సంకల్పం. తాను ఎన్నుకున్న వారిని కూడగట్టుటకు తన దూతలను పంపుతూ ఉన్నాడు. ఒక విశ్వాసిగా మనం ఎలా జీవిస్తూ ఉన్నామో దాన్ని బట్టే మరియు దేవుని యొక్క కృపను బట్టి తీర్పు విధించబడుతూ ఉంది. దేవుడు మనల్ని అందరినీ ఎన్నుకున్నాడు. ఈ ఎన్నికలో మనం ఎలాంటి పాత్ర వహిస్తున్నామో గ్రహించండి. మూడవదిగా, యేసు ప్రభు తిరిగి వచ్చినప్పుడు అతని దేవదూతలు మనల్ని సమీకరించుకుంటారు. మనల్ని సేకరించడానికి క్రీస్తు ప్రభు తన దూతలను పంపుతూ ఉన్నారు. ఈ ఎంపిక సేకరణలో కొందరు ధనవంతులు, కొందరు పేదవాళ్ళు, అనారోగ్యవంతులు, ఆరోగ్యవంతులు, పురుషులు, స్త్రీలు, పిల్లలు అందరూ ఉంటారు. వీళ్ళంతా క్రీస్తు మీద ఆధారపడి ఆయనే మా జీవితానికి ప్రభువు అని జీవించిన వారు. దేవదూతలతో క్రీస్తును చేరాలంటే మనం చేయవలసిన కార్యక్రమాలు దేవుని ప్రేమించటం, ఇతరులను ప్రేమించటం. భగవంతుని పూజించండి, ఉదారంగా ఉండండి, అదనపు మైలు వెళ్ళండి, ఇతరులను క్షమించండి, ప్రజలకు సేవ చేయండి, వారి కోసం ప్రార్థన చేయండి, వాక్యాన్ని చదవండి, వాక్యం ప్రకారం వాక్యాన్ని అధ్యయనం చేయండి, సత్యం కోసం నిలబడండి, ఏది సరైనదో దాన్ని సమర్థించండి. ప్రియ దేవుని బిడ్డలారా, మీ సుకృత్య కార్యక్రమాల ద్వారా మీరు యేసు వైపుకు తిరిగితే ఆయన మీ వైపుకు తిరిగి వస్తాడు. మన పాపాలను క్షమించి వాటి నుండి మనల్ని రక్షించి దేవుని ముందు నిలబెడతాడు. కావున ఈరోజు ఈ క్షణం నుండి దేవుని ప్రేమిస్తూ ఆయన సేవలో జీవించుదాం. ఇక రెండవ భాగం చూసుకుంటే అంజూరపు చెట్టు ఉపమానం. అంజూరపు చెట్టు వికసించటం ద్వారా శీతాకాలం గడిచిపోయిందని మరియు వేసవకాలము సమీపంలో ఉందని మనకు సూచిస్తూ ఉంది. అదేవిధంగా ఈ లోకాంత్యం ఎంత భయంకరంగా ఉన్నప్పటికీ మనమంతా విశ్వాసంతో, ఆశతో, ఆకాంక్షతో ఎదురు చూడాలని క్రీస్తు ప్రభు మనల్ని సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే లోకాంత్యం వారికి మంచి కాలంగా, కొత్త ఆకులు చిగురించే కాలంగా, వేసవి అతి సమీపంలో ఉన్నటువంటి అనుభూతినిచ్చే కాలంగా పరిణమిస్తూ ఉంది. ఇక ఈనాటి రెండో పట్టణం గమనించినట్లయితే యేసు ప్రభు పరిపూర్ణ యాజకుడని నొక్కి వక్కాణిస్తూ ఉంది. దృఢంగా ఉండమని ప్రోత్సహిస్తూ ఉంది. ఆయన త్యాగం మనల్ని పవిత్రం చేసిందని తెలుపుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనమంతా మన జీవితాలను సరిదిద్దుకునే సమయం వచ్చింది. కనుక మంచి క్రియలు చేసి దేవునికి దగ్గరవుదాం. గమనించండి, నేను ఈరోజు చనిపోతే స్వర్గం నా ప్రతిఫలంగా ఉంటూ ఉందా, లేదా నరకం నా ప్రతిఫలంగా ఉంటూ ఉందన్నటువంటి ప్రశ్నను మనం వేసుకోవాలి.
ఈ భూ సంబంధమైన జీవిత ముగింపులో మన పనుల ప్రకారము, దేవుని యొక్క కృప ప్రకారము తీర్పు ఇవ్వబడుతూ ఉంది. దేవుడు తన సత్యముతో న్యాయంతో వచ్చి మనకు తీర్పు ఇస్తాడు. మంచి పనులకు బహుమతి, చెడు పనులకు శిక్షను విధిస్తాడు. ప్రభు యొక్క తీర్పును ఎదుర్కోవటానికి మనం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. మనిషి ఏమి విత్తుతాడో దానిని ప్రతిఫలంగా అదే పంట కోస్తాడు. పౌలు గలతీయులకు రాయబడిన లేఖ ఆరో అధ్యాయం ఏడో వచనం ఇది చెబుతూ ఉంది. ఈ ప్రపంచం మన చివరి ఇల్లు కాదని గుర్తుంచుకోండి. యేసు మనకు మార్గం చూపించాడు. కనుక మనం దేవుని వైపుకు మన ప్రయాణంపై దృష్టి పెట్టాలి. ఆయన స్థిరమైన సన్నిధిని విశ్వసించాలి. ఈ అనుగ్రహం కోసం మనం ప్రార్థన చేసుకుందాం. ఆ సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.